ఓయ్ హలో అండి, హాయ్ అండి, బాగున్నారా ఫ్రెండ్స్? మేమైతే చాలా బాగున్నామండి. మేఘా పండుకోపో. మా వాడు చూడండి మేలుకోండి. ఏంది ఏ లేని దానికి ఇరుకుంటున్నావు? ఏళ్ళు ఇరుక్కుంటుంది పో, మిషన్ మీద పడుతుంది. మా ఆయన వచ్చేసి ఇప్పుడు పొద్దున్న నుంచి నేను అసలు ఒక్క షార్ట్ వీడియో కూడా అసలు తీయలేదన్నమాట. అసలు వీడియో తీసుకోలేదు అసలు షార్ట్ కానీ లాంగ్. ఏందిరా ఏంది అలా చల్లనీళ్ళు తాగితే పరిచయం పట్టింది గాడిది. రెడీగా వచ్చాడు వీడు, బాగా సెల్లు పట్టుకున్నప్పుడే వచ్చాడు. పోచునాలే పోచునాలే ఆపు. ఇందా తాగు. కొన్ని కూరలు అయితే తీసుకొచ్చినాడు, సూపర్ అనమాట. నేను తింటూ ఉన్నాను, చూపిస్తామని. ఇది బెండకాయ వేపుడు తెచ్చినాడు. ఈరోజు కర్రీస్ అన్నీ బాగున్నాయి అనమాట. అన్నం చేసినాను, అందరూ మా ఆయన రెడ్డి చిన్నోడు అందరూ తినిపించేసాను అనమాట. వాళ్ళు తిన్నారు, ఆయన తిన్నాడు, నేను తింటున్నాను లాస్ట్. కర్రీస్ అయితే సూపర్ ఉన్నాయి చూడండి. బెండకాయ వేపుడు, ఇది వచ్చేసి వట్టిమిరకాయల పప్పు, ఆకుకూర లైట్గా పెట్టినారు. ఇది వచ్చేసి సాంబార్. సాంబార్ పలుచగా ఉన్నా కూడా టేస్ట్ అయితే సూపర్గా ఉంది అనమాట. నాకు ఇష్టమైనది గోంగూర పచ్చడి. ఇది కవర్లో అట్లే పెట్టినాను తీయలేక. గోంగూర పచ్చడి కూడా భలే ఉందనమాట, సూపర్ అండి అసలు. కర్రీస్ ఈరోజు నేను ఎప్పుడు తెచ్చినా పడేసేదాన్ని, అంతగా తినలేమన్నమాట మేము. కానీ ఈరోజు కర్రీస్ సూపర్గా ఉన్నాయి, బాగున్నాయి అనమాట. నేను తింటున్నాను అనమాట. తినేసి నేను అన్నీ కడిగేసి పండుకోవాలి. ఈ బోకులన్నీ ఇంకా ఆయన తిన్నాడు. తినేసి పిల్లల్ని ఆడిపించుకుంటాను. మా వాళ్ళు అసలు నిద్రపోరండి, ఎంత టైం అయినా కూడా మేలుకొని అంటారు అనమాట. నేను పోయి వాళ్ళని పడుకోబెట్టినంత వరకు ఇద్దరు వండుకోను అనమాట, సతాయిస్తారు. గోంగూర అయితే సూపర్ ఉందన్నమాట. పప్పు గోంగూర ఆల్ అన్నీ వేసుకొని తింటున్నాను అనమాట. అన్ని కూరలు సూపర్ ఉన్నాయన్నమాట. ఇది నా ప్లేట్ కదనమాట. ఆయన తినేసి కొంచెం వదిలిపెట్టేసినాడు. నాకు అది కూడా అలవాటే అండి. ఆయన తినంగా కొంచెం వదిలిపెట్టిన తర్వాత ఆ ప్లేట్లో నేను తింటాను అనమాట. అది తప్పుగా అనుకోకండి. బెండకాయ నచ్చని వాళ్ళకి ఇట్లయితే బాగుంటుందండి. మంచిగా ఫ్రై చేసినారు అనమాట. అసలు బెండకాయ ఆడే కనిపించకుండా ఫ్రై చేసేసినారు. పప్పు కూడా బాగుందన్నమాట.
నాకెందుకో ఒక జాకెట్ కూడా కుట్టలేదనమాట. పొద్దున్న నుంచి చిన్నోనికి జలుబు, నాకు కూడా అసలు ఒళ్ళంతా పెయిన్గా అలా ఉందనమాట. అందుకే వీడియో పెట్టలేదు, మిషన్ కూడా ఎక్కలేదనమాట. వాడిని చూసుకుంటూ ఇంట్లో పని చేసుకుంటున్నాను. ఇంట్లో చూడండి తింటా అంటే చెమటలు. నేను మామూలుగా టైలరింగ్ ఒకటి పెడితే ఎందుకో నాకు వ్యూస్ తక్కువ వస్తున్నాయి. ఏదో చెప్తారు కదా ఒక్క కంటెంట్ మీదనే వెళ్ళాలని, అట్లేమో రోజు వ్లాగ్స్ పెట్టి పెట్టి ఇంక ఇప్పుడు మధ్యలో టైలరింగ్ వీడియోస్ పెడితే దానిలో చాలా వ్యూస్ తక్కువ వచ్చినాయి అనమాట. ఇందులో ఫ్రెండ్స్, నాకు గోంగూర ఉండిందంటే ఇంకా ఏ కూర తిన్నాను అనమాట. ఎందుకు మనం ఇంట్లో చేసే ఇంత టేస్ట్ అనిపించదు కదా. హోటల్లో కొన్ని కొన్ని కూరలు బాగుంటాయి కదా. గోంగూర ముఖ్యంగా నేను గోంగూర ఇట్లా చేసుకోను, కానీ కారము పులగూర అలా చేసుకుంటాను. వీళ్ళు గట్టిగా అంత వేంపేస్తారనమాట. ఇట్లా నేను ఎప్పుడు చేయలేదు గోంగూర. గట్టిగా లబ్బర్ వేసుకుని కొప్పు కట్టుకుంటున్నాను. కొప్పు అలవాటు చేసుకోండి. కొంచెం కొంచెం హెయిర్ పెరుగుతున్నాయి కదా, మళ్ళీ అన్నీ వదిలేసి అస్సలు బాగాలేదనమాట. అందుకే కొప్పు వేసుకున్నాను. ఏదో ఒకటి సరే మాట్లాడు. అందరికీ పెద్ద హాయ్.
అందరికీ పెద్ద హాయ్.
బాగున్నారా ఫ్రెండ్స్?
బాగున్నారు ఫ్రెండ్స్.
తిన్నారా?
తిన్నారా?
ఏం తిన్నారు?
ఏం తిన్నారు?
మేమందరం తిన్నాము.
మేమందరం తిన్నాము.
Good night.
Good night.
మా వీడియోను లైక్ చేయండి అది చెప్పు.
మా వీడియోని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.
వాడు చూడండి, అలా అంతా మాట్లాడితే పద్దెనిమిది కలర్ డ్రెస్ తెచ్చావు, స్కూల్ డ్రెస్ తెచ్చావు అని లోపలికి వచ్చినాడు. రేపు నుంచి స్కూల్ డ్రెస్ ఎగ్గో.
పద్దన.
మా వాడి చూడండి ఎన్ని బుక్స్ ఇవన్నీ, అవి అట్టలు వేయాలన్నమాట. ఈరోజు కుదరలేదు, రేపు వేసి మా వాడికి అన్నీ పంపించాలి స్కూల్కు. ఇవి మోయలేడు అనమాట మా వాడికి, అన్నీ తీర్చినాము, మోయాల్సిందే కదా స్కూల్ అంటే. ఇప్పుడు డబ్బులు అట్లా తీసుకోవద్దు ఏడంటే.
అట్లే తెస్తున్నాడు.
అట్టలు వేసుకొని ఎత్తుకోవాలి నువ్వు జాగ్రత్తగా. బుక్స్ తేలేవు, వేస్ట్ అవుతాయి. డబ్బులు పెట్టి తీసుకున్నామవి.
ఉమ్మా, ఈరోజు పంపించమన్నాను పొద్దున.
పంపించలేరు సాకు, ఏ సాకు మకమట్ట పెట్టింగా.
కాదు, పొద్దున
The water bottle.
పొద్దున కలర్ వస్తా.
ఏదో ఒకటి తెచ్చాపో. ఇప్పుడు ఏమి పొద్దున పంచాయతీ, పొద్దున మాట్లాడుకుందాం పో. కలర్ డ్రెస్ తెచ్చాపో, పో ఇంకా పో, పనుకోపో. గుడ్ నైట్ చెప్పు.
నీళ్ళు.
మాకు వర్షం పడుతుంది చూడండి. 9 అయింది అనమాట టైము. ఇప్పుడు వర్షం స్టార్ట్ అయింది. ఇంట్లో పడుకున్నాం అనమాట. ఈడంగా కుదరదు, వరండా అంతా తడిచిపోతుంది అనమాట. బట్టలన్నీ ఆడ మంచం మీద వేసేసినాను. నా అంతా మురికి అంతా పోతుంది అనేసి ఆతల పట్ట ఆ పక్క వేసిన, ఒక పట్ట ఏడేసిన, ఇంకొక పట్ట అయితే ఈడ పెట్టుకున్నాను అనమాట. ఎందుకంటే తడి ఉన్నదంటే ఇంట్లో జారుతుంది, ఆ పట్ట ఉండాల్సిందే. నీళ్ళు చూడండి జారుగా కారుతా ఉన్నాయన్నమాట. చల్లగా ఉంది వాతావరణం.